అందరికీ నమస్తే. చూసినవా, చూస్తే చూస్తేనే శనివారం కచ్చినాం కదా. అదేందోనొల్లా రోజులు మాయిల్నే గడిచిపోతున్నాయి. తెల్లారుతాంది, పొద్దు ఊగుతుంది. నేను ఆఫీసుకు వస్తున్నా ఇట్లా నెల నెలలు ఏండ్లకేండ్లు కళ్ళ ముందే కరిగిపోతున్నాయి. అంతెందుకు, నేను మీకు ఖతర్నాక్ వార్తలు చెప్పబట్టి దగ్గర దగ్గర రెండు నెలలు దాటింది కదా. ఇంకా నిన్నటి సొందో మొన్నటి సొందో చెప్తున్నట్టు కొడుతుంది నాకైతే. సరే, నా సంగతి పక్కకు పెడదాం గాని మనం ఇప్పుడు వార్తలకు పోదాం. అట్లా పోవాలంటే ముందుగాల ఏం చెప్పుకోవాలనో ఎరికే కదా, అవే నెత్తిగీతలు. కాళేశ్వరం ముచ్చట చెప్పిన హరీష్ అన్న, దీనంత నియతి గల ప్రాజెక్టే లేదటన్నా. మంత్రి గారు శానా బిజీ, ఎగిరిపడ్డది పూల గుత్తి. ఎస్ఐ మేడంను కొట్టిండు Congress లీడరు, పరోటా పెట్టిందట కీసులాటలు. ఊరూరా మోపైర్రు దొంగలు, వీళ్ళతోని జర పైలంగుండాలే సార్లు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద పంచాదులు నడుతూనే ఉన్నాయి కదా. పంచాదులేంది, కమిషన్ కూడా పడ్డది. ఆ కమిషన్ కాడికి మన ఈటల రాజేందర్ అన్న పోయిండు. నాకేం తెలియదు, అంతా కేసీఆర్ సార్కే ఎరక అని కూడా చెప్పొచ్చిండు. ఇక హరీష్ అన్న కేసీఆర్ సార్ కూడా పోవాల్సి ఉన్నది. ఇక దానికంటే ముందే మన హరీష్ అన్న కాళేశ్వరం కథ చెప్పిండోల్లా. అసలు ఈ కాళేశ్వరం ఏంది, దీన్ని ఎందుకు కట్టినాం, దీంతోని వచ్చిన ఫాయిదా ఏంది, గివన్నీ పూసగుచ్చినట్టు అరటిపండు ఒలిచినట్టు చెప్పిండు. మీరు కూడా ఇనాలే. అయితే హరీష్ అన్న తెలంగాణ భవన్లా ఇక కాళేశ్వరం పాఠాలు చెప్పిండోళ్ళ అందరికీ, అంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అన్నట్టు. అసలు కాళేశ్వరం చరిత్ర, దీని మీద నడుస్తున్న కథంతా కండ్లకు కట్టినట్టు వివరంగా చెప్పిండు. ఇక ఈ మీటింగ్లకు వచ్చినోళ్ళు బల్లే సారు కూడా చెప్తుంటే పిల్లలు ఇన్నట్టు అందరూ సైలెన్సుగా ఇన్నరు. మీరు కూడా ఇనుర్రి మరి సైలెన్సుగా.
ముందుగా అసలు కాళేశ్వరం అంటే ఏంటి?
పదే పదే రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం కుప్పగూలిపోయింది అని ఒక స్టాండర్డ్ డైలాగ్ కొడుతూ వస్తూ ఉన్నాడు. వాస్తవానికి కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌస్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనెళ్ళు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిను, నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం కలిగిన రిజర్వాయర్లు, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు నీటిని ఎత్తిపోసేటువంటి వ్యవస్థ, రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం. ఇది మొత్తం కాళేశ్వరం యొక్క సమాహారం. ఈ మొత్తంలో ఆ మూడు బ్యారేజీల్లో ఒక బ్యారేజీలో రెండు పిల్లర్లు మాత్రమే కుంగాయి. అంటే మీకు పదిహేను రిజర్వాయర్లు ఇంటాక్ట్ ఉన్నాయి, పంతొమ్మిది సబ్స్టేషన్లు ఇంటాక్ట్ ఉన్నాయి, ఇరవై ఒక్క పంప్ హౌస్లు ఇంటాక్ట్ ఉన్నాయి, రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్ ఇంటాక్ట్ ఉంది, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఇంటాక్ట్ ఉంది, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్ ఇంటాక్ట్ ఉంది, నూట నలభై ఒక్క టీఎంసీల రిజర్వాయర్లు ఇంటాక్ట్ ఉన్నాయి, ఈ లిఫ్ట్ సిస్టమ్ ఇంటాక్ట్ ఉన్నది. ఆ మూడు బ్యారేజీల్లో ఒక బ్యారేజ్ మేడిగడ్డ, దాంట్లో ఎనభై ఐదు పియర్స్ ఉన్నాయి. రెండవ బ్యారేజ్ సుందిల్ల, అందులో డెబ్బై నాలుగు పియర్స్ ఉంటాయి. మూడవ బ్యారేజ్ అన్నారం, అందులో అరవై నాలుగు పియర్స్ ఉన్నాయి. సో అన్నారంలో ఉన్న అరవై నాలుగు పియర్స్ బ్యారేజ్ ఇంటాక్ట్, సుందిల్లలో ఉన్న డెబ్బై నాలుగు పియర్స్ బ్యారేజ్ ఇంటాక్ట్, మేడిగడ్డ బ్యారేజీలో ఎనభై ఐదు పియర్స్లో రెండు పియర్స్ మాత్రమే కుంగినాయి. అంటే కాళేశ్వరంలో ఉండే ఇన్ని కాంపోనెంట్లలో ఒక బ్యారేజ్ మేడిగడ్డ, ఆ మేడిగడ్డలో ఎనభై ఐదు పియర్స్లో రెండు పియర్స్ మాత్రమే కుంగినాయి.
ఇదనే కాదు, కాళేశ్వరం గురించి ఇంకా బొచ్చెడు చెప్పిండు. అసలు చెయ్యి పాటోళ్ళు ఎట్లా వద్దలాడుతుర్రు, పువ్వు పాటోళ్ళు ఎట్లా తాళమేత్తాన్లో చెప్పిండోల్లా. అసలు గిన్నిగనం ఎకరాలకు నీళ్ళిచ్చిన కేసీఆర్ సార్ మీద కేసులెయ్యొచ్చునా? కండ్ల పొంట నీళ్లు తుడిచినందుకు కేసీఆర్ సార్కు గిదా ఇచ్చే ఇనామని గరమైండు హరీష్ అన్న. ఇక హరీష్ అన్న చెప్పిన ఈ కాళేశ్వరం పాఠం మీద మరి చెయ్యి పాటోళ్ళు ఏమంటారో, రేవంత్ అన్న ఇంకేం చెప్తాడో చూడవలసున్నది. వీళ్ళను దొంగలు ఒడవ, వాళ్ళ చేతులు ఇరిగిపోను, వాళ్ళ నెత్తిల పేన్లు కొరక, వాళ్ళ చిన్న మెదడు పోను, వాళ్ళ చేతులకు పొక్కులు రాను, వాళ్ళ చెంపలు కురుపుల ఉట్ట. ఇంకేమన్నున్నాయో తిట్లు, ఏమన్నుంటే మీరే తిట్టురబ్బా. ఎవళ్ళంటారా? రైతులను మోసం చేసేటోళ్లను. నిజం చెప్తున్నా, రైతులంటే ప్రతి ఒక్కలకు అలసే అయిపోయిర్రు పో. ఓ దిక్కేమో ప్రభుత్వాలు రేపు మాపు అనుకుంటా స్కీములను ఆలస్యం చేస్తుంటది, ఇంకో దిక్కేమో దొరికిందే సందని డూప్లికేట్ గాళ్ళు దోసుకుంటుర్రాగో. ఆ రార్రి బాబు రార్రి మహానుభావులు, వరుసెంబడి నిల్సోర్రి. అసలు వాళ్ళ ముఖాలు ఎందుకు దాచిపెట్టిర్రే పోలీసార్లు? అందరికీ సూయించనుండే, అప్పుడైతేనన్నా సిగ్గచ్చు కావచ్చు వీళ్లకు. వీళ్ళెవలో మీకు ఈ పాటికే అర్థమై ఉండాలే. వీళ్ళే ఆ డూప్లికేట్ గాళ్ళు. డూప్లికేట్ విత్తనాలు, డూప్లికేట్ పురుగుల మందులను తయారు చేసి రైతులకు అంటగడుతుర్రోల్లా. ఇట్లా ఒక్కలు కాదు రెండు కాదు, లచ్చల విలువగల విత్తనాలు రైతులకు ఒరిజినల్ అని ఇచ్చి మత్పరిస్తుర్రట. వీళ్ళది వరంగల్ ముఠా. ఇసోంటి ముఠాలు జిల్లాల బగ్గనే తిరుగుతున్నాయట. ఇప్పటికైతే రెండు బ్యాచీలు దొరికినాయి. వాళ్ళు మందిని ఎట్లెట్ల ముంచుతుర్రు వరంగల్ పెద్ద పోలీసారు చెప్పిండు. మూడు ముక్కలినుర్రి, అలర్టుగా ఉండుర్రి ఇసొంటోళ్లతోని.
మీరందరికీ తెలుసు దట్ ఇది పంట సీజన్లోనే మనం ప్రభుత్వం నిర్దేశాల మేరకు వరంగల్ పోలీస్ కమిషనరేట్లోనే కూడా ఇది ఫేక్ సీడ్స్ సంబంధించి ఇన్సెక్టిసైడ్, వీడిసైడ్, ఫేక్ ఫర్టిలైజర్ వాటన్నిటి గురించి వాటన్నిటి సంబంధించి కూడా ఇక్కడ కొన్ని స్పెషల్ డ్రైవ్స్ మేము నడిపిస్తున్నాము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ వాళ్ళ కోఆర్డినేషన్ తోటి. సో దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఇక్కడ రెండు డిటెక్షన్స్ సంబంధించి ఇది ప్రెస్ మీట్. దాంట్లో ఫస్ట్ కేసు చూస్తే ఇది గీసుకొండ పోలీస్ స్టేషన్ సంబంధించినది. ఈ కేసులోనే ముఖ్యంగా హెచ్టిబిటి కాటన్, ఇది ఏదైతే గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ బ్యాండ్ ఉంది ఇది, ఎందుకంటే ఇది జెనెటికల్లీ మోడిఫైడ్ క్రాప్ ఇది. సో ఇది హర్బిసైడ్ టాలరెంట్ అంటారు ఇది. సో ఇది బ్యాండ్ కాటన్ సంబంధించిన సీడ్స్, అట్లాగే ఇది దీంట్లో దీంతో పాటుగానే గ్లైఫోసేట్ హర్బిసైడ్ ఏదైతే ఉన్నదో వాటికి సంబంధించి క్వాంటిటీ ఇదంతా కూడా ఈ కేసులో పట్టుకోవడం జరిగింది. సో బేసికల్గా ఇందులో ఫస్ట్ సెర్చ్ అప్పుడు ఒక వన్ కిలోగ్రామ్ అది ఎస్టీబీటీ కాటన్ సీడ్ దొరికింది. దాని తర్వాత ఫాలో అప్ చేస్తూ ఇంకా one hundred and sixty six kilogram ఇది ఎస్టీబీటీ కాటన్ సీడ్ దొరికింది మాకు. సో దాంతో పాటుగానే eight hundred and twenty litres ఇది గ్లైఫోసేట్ హర్బిసైడ్, అది కూడా పెట్టడానికి పర్మిషన్ లేదు, అది కూడా సీజ్ చేయడం జరిగింది.
ఇన్నరా గట్లున్నరు దివానగాళ్ళు. అగ్వకే ఇత్తం, పెట్టుబడి మేమే పెడతాం, పైసలు అటెన్క తీసుకుంటాం, మా విత్తనాలు మస్తుంటే గిట్లా హుషారు మాటలు చెప్పే డూప్లికేట్ గాళ్ళ దగ్గర మీరే హుషారుగుండాలే. వాళ్ళ మాటలు అస్సలు నమ్మొద్దు. ఓ రైతులు మీకే చెప్తున్నా, ఏమంటారు మరి? సరే, డూప్లికేట్ గాళ్ళ కథ గట్లున్నదా? ఇగిప్పుడు ఏక్ నిరంజన్ దొంగోని గురించి కూడా మీకు చెప్పాలే. చెప్పే జిమ్మెదారి నా మీద పెట్టిర్రు మరి. వాడు కూడా హన్మకొండ పోడే. వానికి ఏడనన్నా బంగారం కనబడితే సాల్ పానం తీసేసినా గాని నగలను పోతం పెట్టేతాడు. అంతటి కంతిరోడు అన్నట్టు వాడు. మరి ఎంతటి కంతిరోడైనా ఏదో ఒకనాడు దొరకవలసిందే కదా. వాని పప్పులు ఉడికాయి కదా, గట్లనే అయిండు, పోలీసులకు దొరికిపోయిండు. సత్యహరిశ్చంద్రుణ్ణి చిన్నమ్మ కొడుకు లెక్క బిల్డప్ కూడా ఇత్తుండు. ఆగో ప్రశాంతు, ఓరి ప్రశాంతు, నీకేం మాయరోగం వచ్చెరా? నీ ఇంట్ల దుబ్బ చూస్తందుకు మంచిగానే ఉన్నావు కదరా. కండ్లద్దాలు గిన్లద్దాలు పెట్టుకొని దొంగతనాలు చేసుడు గిదేం బుద్ధిరా నీకు? కాలరెక్కలు సక్కగున్నా మంది సొమ్ము మీద ఎందుకంత పానం కొట్టుకుంటదిరా లఫుట్గా? మరీ ఎక్కువ తిడుతున్నా అనిపిస్తుందా అనొల్లా? కానీ వీడు ఏసే పనులు గట్లుంటాయి మరి. పేరు ప్రశాంతు, కాని ఏం ఫాయిదా, ఎవ్వల్ని ప్రశాంతంగా ఉండనియ్యడు. ఉండేది వంగపెల్లి, కష్టపడి పని చేయ శాత కాదు, కాని దొంగతనాలు చేసి దర్జాగా గోవా ఊటీ అనుకుంటా జల్సా తిరుగులు మాత్రం తిరుగుతాడు. గిట్లనే శానా మంది ఆడోళ్ళ కాడ నగలెత్తుకుపోయిండు. అయితే కమలాపురం పోలీసులు చెకింగులు ఏత్తుంటే వీడు ఓవరాక్షన్ చేసిండట. వీని కథేందో ఉన్నదని ఎంక్వైరీ చేస్తే వీని దొంగతనాల చిట్టా పద్దులు బయటపడ్డాయి.
నెల ముప్పైవ తారీఖు నాడు, అంటే ఎగ్జాక్ట్గా వారం రోజుల క్రితం, మన కమలాపూర్ మండలంలోని వంగపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో అదే కాలనీలో నివసిస్తున్న ఒక గృహిణి ఏడు నెలల గర్భవతి తన తల్లిగారింటికి వచ్చింది. ఆ ఇంటికి వచ్చిన అమ్మాయిని ఒంటరిగా ఉన్న చూసేసి అదే అదనుగా భావించి చిలువేరు ప్రశాంత్ అనే అదే ఊరికి సంబంధించిన వ్యక్తి ఆ అమ్మాయిని అత్యంత పాశవికంగా దాడి చేసేసి ఆమె మెడలో ఉన్న మూడు తులాల పుస్తెల తాడును దొంగిలించుకెళ్ళాడు. అదే రీతిన అదే రోజు ఇంకొక రెండిళ్లలో తాళాలేసిన ఇల్లు గమనించేసి ఆ ఇళ్లలోకి వెళ్ళి కూడా రెండిళ్లలో కలిపి ఐదు తులాల విలువైన బంగారు వస్తువుల్ని ఎత్తుకెళ్ళాడు.
ఈ విషయంలో ఆ అమ్మాయికి చాలా దారుణంగా దెబ్బలు తాకాయి. పారిపోతున్న ప్రయత్నంలో అతను పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత తీరా అతన్ని వెతికితే అతని దగ్గర దొంగిలించబడ్డ ఆ ఐదు తులాల వస్తువులు, ఆ బంగారు గొలుసులన్నీ మనకు దొరికాయి. తీరా అతన్ని ప్రశ్నిస్తే అతడు చేస్తున్న తీరు ఏంటంటే, ఒంటరిగా ఉన్న మహిళలు తాళం వేసిన ఇల్లే లక్ష్యంగా చేసుకొని ఈ రకంగా చేశాడు.
ఇప్పటికే అరెస్టు చేసిర్రు. మరి బెయిల్ వచ్చినాకనన్నా మారతడా, లేకుంటే దొంగతనాలు చేసేటందుకే బెయిల్ తెచ్చుకుంటాడా చూడవలసున్నది. ఓష్ని పరోటా ఎంత పని చేసింది అసలు. ఒక పోలీసు ఒక లీడర్ నడుమ పరాటా పంచాది కూడా అవుతుందనుకోలే నేనైతే. అవుగాని మీరు పరోటాలట తింటారా? పరోటా మా ఇంట్లోనైతే గోధుమ రొట్టెలు చేసుకుంటాం. రొట్టెలను షాయిల ముంచుకొని తింటాం. అప్పుడప్పుడు రొట్టెల కోసం ఇంట్లో లొల్లుడు కూడా పెట్టుకుంటాముల్లా. అయితే ఆ పరోటనొల్లా ఒక లీడర్ సార్కును ఒక పోలీస్ మేడం నడుమ పంచాది పెట్టింది కాదు, షెంపలు వాయించుకునేటట్టు చేసింది. అరే అవ్వంటే పరాటా పంచాది షెంపలు వాయించుకునేటట్టు చేసింది అంటే పారి ముచ్చటేందో క్లారిటీగా అరుసుకుందాం. ఆ అయితే ఖమ్మం జిల్లా కల్లూరులనుల్లా పరోటా పంచాది పెట్టింది కాదు. అయితే కల్లూరు హోటల్లా Congress లీడర్లు మీటింగ్ పెట్టుకున్నారు. ఆ హోటలోనుకున్ను ఈ లీడర్లకు నడుమ పరాటా విషయంలా చిన్నపాటి లొల్లి షురువైందట. ఈ హోటల్ అయినే మాడిపోయిన పరోటానే ఇచ్చిండో లేకుంటే ఈ లీడర్లు పరోటాలను కూడా అన్నం తిన్నట్టే తింటారో మనకు తెలియదు గాని హోటలోనుకున్న లీడర్లకు నడుమ మాట మాట నడిచింది. అంతల్నే ఎస్ఐ మేడం వచ్చి సర్ది చెప్పే ప్రయత్నం చేసింది. కానీ లీడర్లు ఇన్లే, మాకే సర్దులు చెప్తావా అని లీడర్లు ఉల్టా ఎస్ఐ మేడంను షిడాయించిర్రట. మేడంకు కోపం వచ్చింది, లీడర్ను ఒకటి జర్షింది. ఇక లీడర్ ఊకుంటాడా, నా మీదికే అత్తవా నీకెన్ని గుండెలు అనుకుంటా అందరి ముందు ఆడామే అని కూడా చూడకుండా ఎస్ఐని కొట్టిండోల్లా. తప్పేనా కాదా సెప్పుర్రిది? గట్లా చెయ్యి వేసుకోవచ్చునా పోలీసును, అందున ఆడామెను? ఎంత అద్మానమిది ఎప్పుర్రి. మరి దీని మీద పోలీస్ డిపార్ట్మెంటోళ్ళు ఏమంటారో, చెయ్యి పార్టీ లీడర్లు ఇంకేమంటారో, అసలు సర్కారు ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడవలసున్నది గంతే.
అవుగాని ఇది ఏ కాలమొల్లా? మొన్ననే ఆత్రమాగక నైరుతి మబ్బులచ్చినాయి కదా, వానలు దంచినాయి కదా. ఇక వానకాలమే, ఎండాకాలము మర్చిపోవాలి. ఇక సూర్యుడు మనకు కానరాడు. ఇక వానదేవునిదే రాజ్యమని మొన్నటికి మొన్న చెప్పిన కదా. ఇక నేను ఇట్లా చెప్పుడుతోనే సూర్యుడు బాగా ఫీల్ అయినట్టున్నాడు. ఈ భాగ్యలక్ష్మి నన్ను తక్కువ అంచనా ఏత్తదా, నేను కనబడకుండా అయితనా, వానదేవునికి బిస్కెట్లు ఎత్తదా, నన్ను బనాయిస్తదా అని అనుకున్నాడు కావచ్చు. కాలంగాని కాలంలా ప్రతాపం చూయిస్తుండు కదా. ఆగో నిజమేనొల్లా, ఈ వాతావరణం అంతా చక్కెరచ్చినట్టే ఎత్తంది. అసలు వానలు పడతాయి అనుకుంటేనేమో ఎండ దంచుతుంది, ఎండలు దంచుతాయి అనుకుంటేనేమో బొల్ల బొల్ల వానలు పడ్డాయి. మూడు నాలుగు ఒత్తుల సంధి సూత్తారా ఎండ ఎట్లా దంచుతుంది. బయటికెళ్దామంటే సుర్రు సుర్రుమంటుంది. అయ్యో మొన్ననే కదా ఎండాకాలం ఒడిసిపోయి వానకాలం వచ్చే, మళ్ళేమాయే ఎండదేవునికి మళ్ళేమనిపించే అని అనిపించింది. వానదేవుడా గయాబైపోయిండు, సూర్యుడు మళ్ళ నెత్తి మీదకి వచ్చిండు. అంటే కొంపదీసి ఈ సూర్యుడో వానదేవుడో తూచు తూచు మేము కన్ఫ్యూజ్ అయిపోయినాం. ఇంకా ఎండాకాలం ఉన్నది అని కూడబలుక్కొని అనుకున్నారా ఎట్లా ఏమో పట్టుర్రి, మనకెందుకు గాని. నైరుతి మబ్బులు వచ్చినాక కూడా ఎండాకాలం కొట్టినట్టే ఎండ కొడుతోందోల్లా. అయితే మళ్ళా చీకటి పడే యాళ్లకు మళ్ళా ఎవలో మంత్రమేసినట్టే నడిసింది వానదేవుని కథ. ఇంకా జరసేపైతే సూర్యుడు పోతాడు అని అనుకునే వరకల్లా వానదేవుడు మళ్ళా దర్శనమిచ్చిండు. ఓ మల్క అట్లట్లా సరిసిపోయిండు. అసలు ఇది ఏం వాతావరణమో ఏం కాలమో ఏందో ఏమో పోర్రి. నాకు అప్పుడప్పుడు అనిపిస్తదొల్లా, కొందరికి పదవి అత్తే చాలు ఇక వాళ్ళు నేల మీద ఉండనే ఉండరు కావచ్చు, వాళ్ళేదో గ్రహాంతర వాసులు అన్నట్టే ఫీల్ అవుతారు. అసలు ముంగటున్నోళ్ళను కూడా చక్కగా చూడనే చూడరోల్లా, పదవి ఇచ్చే కిక్కు అసోంటిది మరి. అట్లా అని అందరిని అంటలేను, కొందరు కొందరు అయితే అట్లుంటారు. చాలా మంది మంచోళ్ళు కూడా ఉంటారు, మూలలు మరవరు. కానీ కొందరు లెక్కరు మాత్రం అలాగే ఉంటది. ఇది నేనంటున్న మాట కాదు, ఆంధ్రమంత్రి సవితక్క చేసిన పనికి అక్కడోళ్ళే చెప్తుర్రు. అసలు అక్కగారు ఏం చేసిర్రు, జనాలు ఎట్లా అర్థం చేసుకున్నారు, అసలు ఏమైంది అరుసుకుందాం పార్రి మరి.
సూషిర్రా, పూల గుత్తిని ఇసిరేసింది ఎవలో ఎరికే గదా, ఆంధ్రమంత్రి సవితక్క. అక్కగారు సత్యసాయి జిల్లా పెనుగొండకు ఏదో మీటింగుకు పోయిర్రు. ఆడికి collector sir, Penugonda M R O sir, Kaduma ఆఫీసర్లు వాళ్ళు వీళ్ళొచ్చిర్రు. ఇక మంత్రి మేడం రాంగనే పూల గుత్తులు ఇత్తరు కదా, పెనుగొండ ఎంఆర్ఓ సారు మేడం చేతిలో పెట్టిండు. కానీ మంత్రి గారికి శీదర పుట్టినట్టుంది, బీపీ కూడా బాగానే లేచినట్టున్నది. ఆ పూల గుత్తిని ఇగో గిట్లా ఇసిరిగొట్టింది. అది పోయి ఏన్నో పడ్డది. మంత్రి మేడం ఇసిరేసింది పూల గుత్తినే కాదు, ఎంఆర్ఓ సారునే ఇసిరేత్తే ఎట్లా అన్న కోపంతోని ఏసినట్టు కొడుతుందట. కాదు, గింత కోపం ఎందుకు కావచ్చు మంత్రి మేడంకు? ఎంఆర్ఓలు కలెక్టర్లంటే ఏదో ఉత్తపచ్చిగా అచ్చినోళ్ళనుకున్నారా? ఎంత మంత్రైతే మాత్రం గంతమంది ముంగట వాళ్ళ ఇజ్జత్ తీయవచ్చునా? గట్లా ఇసిరిగొట్టవచ్చునా? పాపం పాయిరంతోని పూలగుత్తి ఇచ్చిన పాపానికి ఆ ఎంఆర్ఓ సారు ఎంత బాధపడుతుండో గదా. పెండ్లంటేనే జిందగీలా ఒక్కసారి వేసుకునేది, అందుకే కలకాలం యాది కుంచుకునేటట్టు వేసుకోవాలి అనుకుంటారు. అంటే కొందరు రెండు మూడు లగ్గాలు కూడా వేసుకుంటారు అనుకో, అది వేరే ముచ్చట, అది వాళ్ళ తలరాతనుల్లా. అయితే ఒక పెళ్లి కొడుకొల్లా పెళ్లికి మంచిగా ముస్తాబైండు. ఇక వచ్చిన సుట్టపోళ్ళు, ఊరోళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ ఆయనను హీరో లెక్క, అంబానికి కాస తమ్ముని లెక్క చూడాలని అనుకున్నారు. మెడల పైసల దండేసుకున్నాడు. అటెనక ఏమైందంటే ఈడ చెప్పుడు కాదు గాని మీరే చూడుర్రిగా. అయ్యయ్యో, ఎంత పని అయిపాయే. అసలు ఈ ముచ్చట ఇన్నాక నవ్వుతరా బాధపడతారా మీ ఇష్టమోల్లా. ఇగో ఈడ పెద్ద మాల కనబడతాంది కదా, పేపర్ మాల అనుకునేరు ఆయంత. కాదు కాదు, పైసల నోట్ల మాల. అరే అవ్వంటే అన్నీ ఐదు వందల నోట్లతోని దండ తయారు చేసిర్రు. మొత్తం పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలట. ఈ పద్నాలుగున్నర లక్షల రూపాయల మాలను పెళ్లి కొడుకు మెడలేసిర్రు. ఈ పద్నాలుగున్నర లక్షల రూపాయల మాలను పెళ్లి కొడుకు మెడలేసిర్రు. అవసరమా కళాపోషణలు? అయితే అటెన్క ఏమైందంటే ఆ కరెన్సీ నోట్ల దండ మీదనే అందరి కండ్లు పడ్డాయి. కొందరు మంచి కండ్లుంటాయి, కొందరి దొంగ కండ్లుంటాయి. మిట్కు మిట్కుమన్నారు. ఇక జరసేపు అయినాక ఆ పెళ్లికచ్చిన సుట్టాలల్లనే ఒకలిద్దరూ పెళ్లి కొడుకు దండను మాయం చేసిర్రు. చూసినవా, చెయ్యి గడిగేటందుకొచ్చి మాలనే మాయం చేసిర్రు. సుట్టాలు గిట్ల పాడుపడ్డరేందొల్లా. ఇక పైసల దండను దొరికినోళ్ళు దొరికినట్టు అందుకున్నారు. వాటితోని సెల్ఫీ ఫోటోలు కూడా తీసుకుంటుర్రు. గట్లుంటది మరి పైసా అంటే. పైసల ముంగట పెళ్లి కొడుకు కూడా పనికే రాడన్నట్టు కదా.
సెప్పుడు మర్చిన బాహుబలి బల్లాల దేవుడు ఎరికే కదా, వాళ్ళిద్దరికీ పడనే పడది, కనబడితే కొట్లాడుకుంటారు. అసోంటి బాహుబలున్ను బల్లాల దేవుడు బయట నిజంగా ఎదురుపడ్డరు. ఇంకేమున్నది, ఇద్దరు నడుమ ఫైటింగ్ అయింది. నడిమిట్ల పోయినోళ్లకు మూతి పనులు రాలినయాగో. ఇగో వీళ్ళే బాహుబలి బల్లాల దేవా. మరి అనుష్క ఏడునో నన్ను అడగద్దు గాని వీటికే తెలవాలే. ఒక ఊర్లే ఎదురెదురు పడ్డాయి. మరి ఎప్పటి సంధి పాత పగలు పెట్టుకున్నాయో నాకైతే తెలియదు. కథమిగా కొట్లాడుకున్నాయి. అవి కొట్లాడుకుంటే కొట్లాడుకోని గాని నడిమిట్లా ఈ తాతను ఆగం చేసినాయి కదా, గదే బాధ అయితుంది. ఆగో అయ్యయ్యో ఎంత పని అయిపాయే. అయినా ఆ తాత ఆడికెళ్ళి ఉరుకుతే ఏమవు, పాపం కన్ఫ్యూజన్లో ఏం చేయాలనో అర్థం కానట్టున్నది, గిట్లయిపోయిండు. ఇక తాత పని గిట్లయినాక ఆ రెండెడ్లు ఆడికెళ్ళి పారిపోయినాయి. మళ్ళా ఏడ తన్నుకుంటున్నాయో చూసినవా, హీరో విలన్ తన్నుకొని నడిమిట్ల కమీడియన్ను చంపినట్టు. పాపం ఈ తాత ఏం చేసిండోల్లా అసలు. ఈ ఎడ్లను నడిమిట్ల ఉండి చూసినందుకు గిట్లా ఆగం చేసి పడేసి అవి కథకున వడెత్తు. మల్లోపారి నెత్తిగిత్తలు చూద్దామా? కాళేశ్వరం ముచ్చట చెప్పిన హరీష్ అన్న దీనంత నియతి గల ప్రాజెక్టే లేదటన్నా. మంత్రి గారు శానా బిజీ, ఎగిరిపడ్డది పూల గుత్తి. ఎస్ఐ మేడంను కొట్టిండు Congress లీడరు, పరోటా పెట్టిందట కీసులాటలు. ఊరూరా మోపైర్రు దొంగలు, వీళ్ళతోని జర పైలంగుండాలే సార్లు. ఇవ్వుల్లా ఇయ్యల్లటి khatharnak varthalu. మళ్ళా సోమవారం కలుద్దాం. నమస్తే.